మామూలుగా మనిషి స్వభావం ఎలా ఉంటుంది అంటే, అడక్కముందే నువ్వు కనుక వాళ్ళకి వెళ్ళి మంచిగా మటన్ బిర్యానీ తినిపించి, అందులో నంజుకోవడం కోసం చిల్లీ చికెన్ కానీ ఆర్డర్ చేసి, అవసరమైతే ఇంకా తందూరి చికెన్ కానీ తెప్పించి కడుపు నిండా తినిపించినావు అనుకో, ఏం పెద్ద ఏ తినిపించాడు తెచ్చాడు దాని గురించి పెద్ద పట్టించుకోరు, దాని వాల్యూ కూడా పెద్ద తెలియదు. అట్లా కాకుండా ఫుల్ ఆకలితో అలమటిస్తున్నాడు, ఇప్పుడు ఎప్పుడు తినిపిస్తాడా ఎప్పుడెప్పుడు తినిపిస్తాడా అని చెప్పి ఎదురు చూసి ఏమైనా తినిపి బిర్యానీ తినిపి అది ఇది అని చెప్పి అడుక్కోంగా అడుక్కోంగా యాడో దగ్గర ఒక బిర్యానీ తినిపించి దాంట్లో రెండు ముక్కలు చిన్నగా ఉన్నా కూడా పర్వాలేదు, తింటే అబ్బా దేవుడు బ్రహ్మాండంగా ఆకలి తీర్చాడు అది ఇది అని బ్రహ్మాండంగా చెప్పుకుంటారు. సో అడక్కముందు నువ్వు ఏం చేసినా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ ఆకలి అలమటించి అలమటించి అప్పుడు తినిపించినావు అంటే వావ్ అంటారు. ఏ ఏదైనా ఎవరైనా కనుక అప్పు అడిగారు అనుకో, అడగగానే టక్కని ఇచ్చేసినావు అనుకో, దాని వాల్యూ తెలియదు. అప్పు అడగాకి తిప్పించుకొని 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 అట్లా ఫుల్ పీక్ స్టేజ్లో ఇచ్చామనుకో, అబ్బా నువ్వు దేవుడు నాకు ఎంత కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నాడు అంటారు. మనిషి మనిషి స్వభావం. సో మీరు ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేయడంలో కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవ్వగానే ఆరు నెలలు, సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం, రెండేళ్ళు ఆగుతూ విడతల వారీగా సంక్షేమ పథకాలు అమలు చేసి ఉండింటే దాని వాల్యూ తెలిసేది. ఆయన అధికారంలోకి రాగానే రెండు నెలలు తిరగకముందే తొంభై శాతం సంక్షేమ పథకాలు ఇచ్చేసారు, ఎవరు అడక్కముందే. ఏం ఒకరు ఉద్యోగం అని చెప్పి అడక్కముందే సచివాలయాల ఉద్యోగాలు కుప్పలు కుప్పలు ఇచ్చేశాడు, అన్నీ వరుస పెట్టి. జనాలు ఏమనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి డబ్బులు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడే వాళ్ళ అబ్బసొమ్ము ఇస్తున్నాడా అనేవాళ్ళు. ఉద్యోగాలు ఇచ్చారంటే ఆ ఇచ్చారులే పుట్టగోసులో ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు, ఏం ఉద్యోగాలు కాబట్టి అనేవాళ్ళు. అట్లా అనేవాళ్ళు. ఆటో వాళ్ళకు పదివేలు ఇస్తున్నాడు అని అంటే ఏమో వాళ్ళ అబ్బసొమ్ము ఎత్తున్నాడా, ఏమిచ్చాడు, ఇచ్చాడు, పెట్రోల్ డీజిల్ ధరలు ఎంత పెరిగిపోయినాయి, అంత రకరకాలుగా అడదిడ్డంగా దోషెత్తున్నాడు అని చెప్పి ఇట్లా అనేవాళ్ళు. అడక్కముందే అన్నీ ఇస్తూ ఉంటే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, సమాజానికి మూడు సిలిండర్లు అన్నారు, ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా ఎదురు చూసి చూసి సంవత్సరంలో ఒకటి ఇచ్చారు పోయిన సంవత్సరం. అమ్మయ్య ఇచ్చారులే, ఆయన కోలుకోవాలి కదా, ఆయన కాస్త టైం దొరకాలి కదా, రాగానే ఇచ్చేస్తారా ఏంది అనే జనం. ఉచిత బస్సు అని చెప్పి వాళ్ళకి పెట్టారు, మేము నష్టపోతామని ఆటో వాళ్ళు రోడ్లు ఎక్కారు, అది చేశారు ఇది చేశారు రచ్చ చేశారు, రకరకాల ఉద్యమాలు అన్నారు, ఏమో చేస్తామన్నారు. పదిహేను వేల రూపాయలు మీకు దసరాకు మీ అకౌంట్లో వేస్తాము అనేది సర్కార్. ఇంకా పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు, పాలాభిషేకాలు అండ్ మహిళలకు ఉచిత ప్రయాణం అనే ఆ ఫ్లెక్సులు వీళ్ళ ఆటోలలో కనిపించుకుంటూ కొన్ని ఫోటోలకు పోజులిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు అడక్కముందే పదివేలు ఏమో ఇస్తే వీళ్ళకు వాళ్ళ అబ్బసం ఎత్తున్నారా అన్నారు. ఏ రేట్లు పెట్రోల్ డీజిల్ ధరలు ఎట్లున్నాయి, రేట్లు విపరీతంగా పెంచేసి ఇక్కడ ఇస్తున్నాడు అక్కడ లాక్కుంటున్నారు అన్నారు. ఇప్పుడు ఏమైనా పెట్రోల్ డీజిల్ లేకుండా నీళ్ళతో నడుస్తున్నాయా ఆటోలు? జనరల్గా నీళ్ళతో ఏమైనా నడుస్తాయా? పోనీ పెట్రోల్ డీజిల్ ధరలు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అరవైకి యాభైకి తగ్గించారా?
పోనీ పెట్రోల్ డీజిల్ ధరల మీద వాళ్ళు ఏమైనా పది రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు ఆటోలకి? ఏం లేదు, అంతకుమించి ఎక్కువ పెరిగినాయి కదా రేట్లు ఇప్పుడు. మరి ఇప్పుడు ఏమైనా చంద్రబాబు నాయుడు గారు ఇంటి దగ్గర నుంచి ఇస్తున్నారు? ఏం లేదు. కానీ పాలాభిషేకాలు వేచి చేయించి వేచి చేయించి వేచి చేయించి అట్లా ఇచ్చారనుకోండి, అదిగో ఇట్లాంటివి ఉంటాయి. జగన్ ఇస్తే వాళ్ళ అబ్బసొమ్ము ఇచ్చాడు, వీళ్ళు ఇస్తే పాలాభిషేకాలు. నువ్వు మీరు ఏదైనా తీసుకోండి. జగన్ రాగానే తల్లికి వందనం అమ్మఒడి అని చెప్పించుకుంటూ పోయారు. అప్పుడు అమ్మఒడి. చంద్రబాబు గారు తల్లికి వందనం అన్నారు, ఆడిచ్చారు? ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఎదురు చూసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం నుంచి ఇవ్వడం మొదలు పెట్టా. ఇస్తారులే, ఏముంది, కొంచెం కోలుకోవాలి, నిలదొక్కుకోవాలి కదా, ఇస్తున్నాడు కదా అని చెప్పాను నేను జనం. మనిషి స్వభావం చూడండి, ఏదున్నా వేచి చేయించి వేచి చేయించి ఇస్తేనే అసలు వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్. అడగకుండా ఇస్తే ఏ వాళ్ళ కోసం ఇచ్చారా అంటారు. అడగకుండా ఇస్తే వాళ్ళ కోసం ఏమన్నా ఇచ్చారని. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఎట్లుందంటే, ఎవరినైనా మనం అంతటా బెంగళూరు వరకు పోయేసి వద్దామని చెప్పి ఎవరినైనా పిలిచకపోయామనుకో, మంచిగా అట్లా తాగి తిని వద్దాం రా అని చెప్పి పొద్దున బయలుదేరి టిఫిన్కే మనం కనుక మంచిగా వాళ్ళకు దోశ, నాటుకోడి, అందులోకి ఇంకా మంచిగా మటన్ ఫ్రై దోశలోకి ఇంత పెట్టామనుకో, లంచ్కి ఏమంటాడే టిఫిన్కి ఇంత పెట్టాడు, లంచ్కి ఇంకెంత పెడతాడో అంటారు. మీరు లంచ్కి వచ్చేసరికి ఇంత తెల్లన్నం ఇంత చికెన్ రైస్ పెట్టారనుకో, ఏదో కొత్త సంబడం మొదలుపెట్టినప్పుడు ఏమో అంత పెట్టిండు, ఇక్కడికేమో మధ్యాహ్నం ఇంతే పెట్టిండు. సాయంత్రం బెంగళూరు చేరేసరికి ఇంత ప్రయాణం చేసే కదా ఇంత ఇడ్లీ తిందాం అన్నారనుకో, ఇంక నువ్వు పొద్దున పెట్టినది మధ్యాహ్నం పెట్టినది అడిగి పోయినావు మొత్తం మొహం అంతా వాడ్చుకొని తిట్టుకుంటారు. అట్లా లేకుండా ఇది ఉల్టా అయిందనుకో, ఉల్టా అయిందనుకో పొద్దున ఇడ్లీ, మధ్యాహ్నం ఇట్లా చికెన్ అన్నము, సాయంత్రం ఇట్లా, అది అట్లా పెరుగుతూ పోయిందనుకో వాళ్ళ ఆనందం కూడా పెరుగుతూ పోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మనం చెప్పిన విధానం, చంద్రబాబు నాయుడు గారు రెండో విధానం. ఫస్ట్ కొంచెం కొంచెం, తర్వాత కొంచెం కొంచెం, ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఇంకేదన్నా కనుక రకరకాల ఎగ్జిక్యూషన్ చేస్తూ ఉంటారు. మనిషి స్వభావము మనిషి స్వభావం అంతే, ఇంకా అంతకుమించి మనుషులు కానీ ఎదగలేరేమో అనిపిస్తుంది సీరియస్లీ. అరే నాకు ఆశ్చర్యం అనిపించింది, ఆటో వాళ్ళు పాలాభిషేకాలు, ఆటో వాళ్ళు వెనకాల స్టిక్కర్లు వేస్తూ ఉంటే, ఇదే ఆటో వాళ్ళే విలపసం ఇచ్చారు పెట్రోల్ డీజిల్ ధరలు పెరగలేదా అన్నోళ్ళు. మరి ఇప్పుడు ఇప్పుడు ఎట్లా నడుస్తున్నాయి ఆటోలు, ఇప్పుడు ఎట్లా నడుస్తున్నాయి? ఏ మీరు ఎవరైనా తీసుకోండి, ఆడబిడ్డ నిధి అని ఇవ్వలే, ఎగ్గొట్టేశారు. ఎవరైనా నోరు తెరిచి అడిగే వాళ్ళే లేరు. నిరుద్యోగ భృతి అన్నారు, నోరు తెరిచి ఎవరు నోరు తెరిచి అడిగే వాళ్ళే లేరు. ఎవరు అసలు ఏం మాట్లాడారు, అసలు ఎక్కడికి పోయినారో. బహుశా ఈ మేధావి వర్గం వాళ్ళు వీళ్ళు అనబడే వాళ్ళు కనుక ఎవ్వరు నోర్లు కూడా తెరవరు, అదేంది ఇదేంది అని. ఏం గమ్మత్తుంటారా ఏమాట కావాలి. కానీ జనం అద్భుతం అంతే.